సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
గత నాలుగు రోజుల క్రితం అనంతపురం నగరానికి కూతువేట దూరంలో ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థల్లో ఏదైతే ఫీజుల యొక్క వేధింపులు తట్టుకోలేక విద్యార్థి ఆత్మహత్య చేసుకొని మరణిస్తే ఆ మరణానికి కారణమైనటువంటి వారిపై ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే నారాయణ విద్యా సంస్థలు సీజ్ చేయడం కానీ లేదా ఆ కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం మీద కేసు పెట్టడం లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం. ఏదైతే ఈ మంత్రి నారా సంబంధించినటువంటి లోకేష్ గారు ఉన్నారో, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారో, ఈరోజు అదే గతంలో మీరు అధికారం అధికారంలో లేకున్నట్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యారంగంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద మీరు మాట్లాడుతూ పాదయాత్రలు నిర్వహిస్తూ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైతే విద్యా మాఫియాను అరగడతాం, ప్రభుత్వం విద్యను పరిరక్ష పరిరక్షిస్తామని చెప్పినటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి ప్రధానంగా ఏదైతే కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారి విద్యా సంస్థలో ఈరోజు విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే అంశం మీద ఏమాత్రం కూడా మాట్లాడుకోకున్నట్టుగా ప్రభుత్వం అధికారులు కూడా పోలీస్ యంత్రాంగం కేసు నమోదు చేయలేదు. నిన్న గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాయదుర్గం పట్టణంలో ఏవీఆర్ పాఠశాలలో బస్సు బోల్తా పడితే దానికి సంబంధించినటువంటి ఏవీఆర్ పాఠశాల మీద సంబంధించిన డ్రైవర్ మీద కేసు నమోదు చేశారు. కానీ ఈరోజు విద్యార్థి మరణిస్తే మరణానికి సంబంధించినటువంటి నారాయణ యాజమాన్యం మీద ఎందుకు కేసు నమోదు చేయడం లేదని మేము సూటిగా అడుగుతున్నాం. ఏరైతే నారాయణ విద్యా సంస్థల్లో ముడుపులు తీసుకుంటున్నటువంటి ఆర్ఐఓ గారు ఉన్నారో ఆర్ఐఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలా, అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలపై కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అవసరమైతే బంద్కు కూడా పిలుపునిస్తామని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విద్యాశాఖ అధికారులు తెలియజేస్తున్నాం.
ఈరోజు అనంతపురం నగరంలో నారాయణ విద్యా సంస్థల్లో చరణ్ అనే మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఫీజుల వేధింపు కారణంగా మరి గత మూడు రోజుల క్రితం బిల్డింగ్ పై ఎక్కి దూకి మరి మరణించడం జరిగింది. ఇంతవరకైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఇంతవరకు నారాయణ విద్యా సంస్థల పైన ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. మరి తక్షణమే నారాయణ విద్యా సంస్థల యాజమాన్యాల పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, మంత్రి నారాయణ బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇవాళ నిన్న నిన్నటి రోజున గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇవాళ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి సత్యసాయి జిల్లాలో మరి సీకేపల్లి మండలంలో ఒక ప్రభుత్వ బీసీ హాస్టల్లో మరి విద్యార్థులకు అన్నం పెట్టలేదనే కారణంతో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ను మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి సస్పెండ్ చేయడం జరిగింది. దాన్ని విద్యార్థి సంఘాలుగా మేము హర్షిస్తాను. ఇవాళ విద్యార్థులకు ఒక్క పూట అన్నం సరిగా పెట్టలేదని చెప్పి ఇవాళ అక్కడ ఉన్నటువంటి వార్డెన్ని సస్పెండ్ చేస్తా ఉన్నారు. ఇవాళ మంత్రి నారాయణ ఉన్నటువంటి కళాశాలలో విద్యార్థి మరణించినప్పటికీ ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏమాత్రం కూడా స్పందించలేదు. ఎందుకంటే మీ క్యాబినెట్ మినిస్టర్, మీ క్యాబినెట్ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి కళాశాలకు సంబంధించి మాత్రమే కాబట్టి ఈ రోజు మీరు ఆ ఘటన పైన ఏమాత్రం కూడా స్పందించకుండా ఉన్నారు. ఒకవైపు మరి విద్యాశాఖ మంత్రినా లేదంటే ట్విట్టర్ల శాఖ మంత్రి అని చెప్పి మేము నారా లోకేష్ గారిని అడుగుతున్నాం. వాళ్ళ మేము అధికారంలోకి వస్తే పేద మధ్య తరగతి బడుగు బలహీన విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి గొప్పలు చెప్పింటే అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ తన మంత్రివర్గంలో సంబంధించిన నారాయణ కళాశాలలో విద్యార్థి చనిపోతే ఇంతవరకు మంత్రి నారా లోకేష్ గారు ఎందుకు స్పందించలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఓ తక్షణమే ఇవాళ ఆ విద్యార్థి మృతికి నైతిక బాధ్యత వహిస్తూ ఇవాళ మంత్రి మంత్రి నారాయణ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థి ప్రాణాలతో చెలగాటమాడుతూ ఫీజుల పేరుతో వేధిస్తూ విద్యార్థి ప్రాణాలు తీస్తున్నటువంటి నారాయణ కళాశాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం కలెక్టరేట్ ఎదుర ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మరి అనేక సందర్భాలుగా ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు విద్యార్థుల్ని వేధిస్తా ఉన్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక సందర్భాలుగా విద్యార్థి సంఘాలుగా ఉన్నతాధికారులకి తెలియజేసినప్పటికీ కూడా మరి ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మరి ఈ సంఘటనలన్నీ మీకు కనిపించడం లేదా? నిజంగా విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే ఖచ్చితంగా మీరు నారాయణ కళాశాలని సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో మరి అనేక సందర్భాలుగా ఆయన సీజా సిప్ అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. మరి ఈరోజు నారాయణ కళాశాలలో ఒక విద్యార్థి చనిపోతే సీజా నారాయణ కాలేజ్ అని చెప్పేసి ఎందుకు మరి పవన్ కళ్యాణ్ గారు మరి పత్రికేయ ప్రకటనలు ఇవ్వడం లేదని చెప్పేసి సూటిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.